నారాయణాద్రి పర్వతం గురించి శ్రీ బ్రహ్మాండ పురాణం తీర్థఖండలో మూడవ అధ్యాయములో ప్రస్తావించబడి ఉన్నది. పూర్వము ఒక బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణుని దర్శనం కొరకు అనేక తీర్థాలు మరియు ప్రదేశాలు సందర్శించెను. శ్రీమన్నారాయణుని దర్శన భాగ్యము ఎలా కలుగునో అని తెలుసుకొనుటకు బ్రహ్మదేవుని కొరకు తపము ఆచరించెను. బ్రహ్మదేవుని కొరకు తపము చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయి ఇలా వివరించెను. ఓ బ్రాహ్మణోత్తమా, నీవు శ్రీ వెంకటాచల పర్వతమున పుష్కరిణి సమీపమున తపము ఆచరించినచో నీకు స్వామి దర్శనము కలుగును అని తెలిపి అదృశ్యమయ్యెను. బ్రహ్మదేవుని ఆదేశము మేరకు ఆ బ్రాహ్మణుడు వెంకటాచల పర్వతమునకు చేరి తపము ఆచరించెను. ఆ బ్రాహ్మణోత్తముని తపమునకు ప్రసన్నుడైన శ్రీమన్నారాయణుడు ఇలా పలికెను. ఓ బ్రాహ్మణోత్తముని, నీ తపమునకు గల కారణము ఏమీ అడగగా అందులకు ఆ బ్రాహ్మణోత్తముడు స్వామివారికి వినమ్రతతో నమస్కరించి ఇలా వివరించెను. ఓ జగత్రక్షక, మీ దర్శన భాగ్యము కొరకు నేను అనేక తీర్థాలు సంచరించాను. అటుపిమ్మట బ్రహ్మదేవుని ఆదేశము మేరకు ఈ ప్రదేశమున మీ కొరకు తపము ఆచరించాను. ఇలాంటి కఠోరమైన తపము ఈ కలియుగమున మానవులకు కష్టసాధ్యము.
తండ్రి, తమరు మరియు తల్లి అయిన లక్ష్మీదేవి మరియు ఆదిశేషుడు విష్వక్సేనులు వారితో ఈ పుష్కరిణి సమీపమున కొలువై ఉండాలి అని విన్నవించెను. తండ్రి, ఈ పర్వతమును నారాయణాద్రి అని నామమున పిలువబడాలి అని కోరెను. అందులకు సంతసించిన శ్రీమన్నారాయణుడు, ఎవరు అయితే ఈ పుష్కరిణి యందు స్నానము ఆచరించి నన్ను పూజింతురో అట్టి వారికి పాపముల నుండి విముక్తి కలుగును మరియు ఈ లోకముయందుకుయున్న సకల సౌభాగ్యము ప్రాప్తింపబడును అని వరము ప్రసాదించెను. ఆ రోజు నుండి శ్రీమన్నారాయణుడు శ్రీదేవి, భూదేవి మరియు నీలాదేవి సమేతుడయి ఈ పర్వతమున భక్తులకు దర్శన భాగ్యము కల్పించుచుండెను.